హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. వాటిని మనం వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మీరైతే తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించే ప్రయత్నం చేయండి. మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. రైట్, ఇక వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోను లైక్ చేసి వీడియోని చూడండి. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే డిఎస్సిలో తప్పుల భయం, ఫైనల్కి విడుదల జాగ్రత్త, ఒకటికి రెండు సార్లు పరిశీలన చేస్తున్నారు. డిఎస్సి ఫలితాల వెల్లడిపై సర్కార్ ఆచితూచి అడుగులేస్తుంది. ముఖ్యంగా తప్పుల భయం ప్రభుత్వానికి పట్టి పీడిస్తుంది. ఇప్పటికే ఎస్జిటి పరీక్షలో ఏకంగా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ప్రశ్నలు పునరావృతం కాగా ఈ అంశంలో సర్కారు అబాసు పాలైంది. దీంతో ఫైనల్ కీని ఒకటికి రెండు సార్లు పరిశీలిస్తున్నారు. ఫైనల్ కీ ఫలితాలు విడుదల విషయంలో ఏ చిన్న పొరపాటు జరగకుండా అధికారులు ఎక్కువగా జాగ్రత్తలు అయితే తీసుకున్నట్టు ఒక అధికారి తెలిపారు. కాగా తుది కీని పాఠశాల విద్యాశాఖ మంగళవారం రాత్రి లేదా బుధవారం విడుదల చేసే అవకాశాలున్నాయి. ఈ నెల రెండు ఈ నెల రెండో వారంలో ఫలితాలు ప్రకటించనున్నారు. ఇరవై ఎనిమిది వేలకు పైగా అభ్యంతరాలు రావడంతో మార్కులపైన కలుస్తాయా అన్న ఆతృత అభ్యర్థులో కనిపిస్తుంది. ఫైనల్ కీ తర్వాత డిఎస్సి మార్కులు, టెట్ మార్కులను కలిపి జనరల్ ర్యాంకింగ్ జిఆర్ఎల్ను విడుదల చేయనున్నారు. ఆ తర్వాత వన్ is three merit జాబితాను విడుదల చేసి అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడతారు. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా ఈరోజు ఫైనల్ కీ అనేది అందుబాటులోకి వచ్చేస్తుంది. దాదాపుగా సాయంత్రం వరకు తప్పకుండా చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఫైనల్ కీని అప్లోడ్ చేయబోతున్నారు. ఫైనల్ కీ తర్వాత మీకు సెప్టెంబర్ ఐదు లోపు, సెప్టెంబర్ ఐదు లేదా ఆరులో ఆరులోగా డిఎస్సికి సంబంధించిన ఫలితాలు ఇస్తారు. అంటే ఫలితాలు అంటే ఎనభై మార్కులకు మీకు డిఎస్సిలో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది మాత్రము సెప్టెంబర్ ఐదు లేదా ఆరు తారీఖు దానికి సంబంధించిన ఫలితాలను అయితే వెల్లడించబోతున్నారు. సో దాని తర్వాత జిఆర్ఎల్ అంటే జనరల్ ర్యాంకింగ్ సంబంధించింది ఎప్పుడు వస్తుందనే విషయాన్ని మనము ఒకసారి ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, ఇక్కడ ఈ నెల పదిలోపు డిఎస్సి ఫలితాలు, ఏ క్షణమైనా డిఎస్సి ఫైనల్ కీ విడుదల, కసరత్తు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ. రైట్, ఇక్కడ డిఎస్సి ఫలితాలను విడుదల చేసేందుకు అధికారులైతే రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ నెల పదిలోపు ఫలితాలను ప్రకటించనున్నారు. దీనికి సంబంధించిన ప్రక్రియను అధికారులు ఇప్పటికే పూర్తి చేశారు. ఈ నెల ఐదున ఫలితాలు విడుదల చేయాలని భావిస్తుండగా ముందస్తుగా భావించారు. కానీ ఏ చిన్న పొరపాటు జరగకుండా ఒకటికి రెండుసార్లు క్రాస్ చెక్ చేసి అంతా సవ్యంగా ఉందని నిర్ధారణ వచ్చిన తర్వాతే విడుదల చేయాలని భావిస్తున్నారు.
వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తుతో ముడిపడి ఉన్న అంశం కావడంతో ఫైనల్కి ఫలితాల విడుదల విషయంలో అధికారులు జాగ్రత్తలు అయితే తీసుకున్నట్లు ఒక అధికారి అయితే తెలిపారు. ఈ క్రమంలోనే ఫైనల్కి పాఠశాల విద్యాశాఖ ఏ క్షణమైనా విడుదల చేసే అవకాశం ఉంది. మంగళవారం రాత్రి వరకు లేదా బుధవారం కీని విడుదల చేస్తామని అధికారులు పేర్కొన్నారు. కాగా డిఎస్సి ఫైనల్కి ఫలితాల కోసం అభ్యర్థులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి జూలై పద్దెనిమిది నుంచి ఐదు ఆగస్టు ఐదు వరకు ఎగ్జామ్స్ అయితే జరిగాయి, మనకు తెలిసినటువంటి విషయమే. ఇక్కడ చూసుకున్నట్లయితే కీ తర్వాత డిఎస్సి అండ్ టెట్ మార్కులను కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ GRL విడుదల చేయనున్నారు. ఆ తర్వాత one is to three merit జాబితా విడుదల చేసి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడతారు. అనంతరం వన్ is to one ప్రకారం ఫైనల్ లిస్ట్ విడుదల చేసి మెరిట్ ఉన్న వారికి నియామక పత్రాలైతే అందజేయనున్నారు. రైట్, నేడే డిఎస్సి ఫైనల్ కీ అయితే వెల్లడి కాబోతుంది. దాని తర్వాత మీకు డిఎస్సి మార్కులు వస్తాయి. సో దాని తర్వాత మీకు జనరల్ ర్యాంకింగ్ అయితే ఇవ్వబోతున్నారు. రైట్, ఇక్కడ ఒకసారి మనము చూసుకున్నట్లయితే, రైట్ మిత్రమా, ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే మీకు ఈరోజు డిఎస్సి ఫైనల్కి దాదాపుగా మీకు ఫైనల్కి అందుబాటులో వస్తుంది ఒకటి. రెండవది డిఎస్సి ఫలితాలు అనేటివి సెప్టెంబర్ ఐదుకు మీకు లేదా ఆరుకు మీ యొక్క డి డిఎస్సి ఫలితాలు వస్తాయి ఫలితాలు వస్తాయంటే ఎనభైకి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది మీకు తెలుస్తుంది. రైట్, రెండు నెక్స్ట్ ఏంటంటే GRL. ఈ GRL అనేది మీకు ఈ నెలలో అంటే సెప్టెంబర్ పది లోపు లేదా సెప్టెంబర్ పది లేదా పదకొండు ఈ యొక్క తేదీల్లో మీకు టెట్ ప్లస్ డిఎస్సి రెండు మార్క్స్ కలిపి మీ యొక్క మార్కులు, మీ యొక్క ర్యాంక్, జిల్లా ర్యాంక్ ఎంత, స్టేట్ ర్యాంక్ ర్యాంక్ ఎంత తో పాటు ర్యాంక్ ఎంత అనేది మీకు తెలిసిపోతుంది.